Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి 4 రోజులు ముందుగానే ఆ పార్టీ నాయకుడు ఒకడు ట్వీట్ చేసినట్టుగా ఇప్పుడు కొన్ని వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. అలాగా ఈ రాళ్ల దాడి జరగబోతుందనే రకంగా కాకపోయినప్పటికీ 4 రోజుల్లో ఒక సంచలనమైన సంఘటన ఒకటి జరగబోతోంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలని మొత్తంలో పెను మార్పు తీసుకుని రాబోతోంది అనేది ఆ ట్వీట్ యొక్క సారాంశం. మరి అలాంటి ట్వీటు ఏ రకమైన సంకేతానికి సూచనగా అది మనం భావించాల్సిన అవసరం ఉంది? ఆ తరువాత జరిగిన ఈ రాళ్ల దాడికి దానికి ఏమైనా లింక్ ఉందా అనే కోణంలో కూడా ఇప్పుడు పోలీసు దర్యాప్తుని సాగించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగి ఆల్మోస్ట్ ఆల్ 2 రోజులు పూర్తి కావస్తోంది. అయినా కూడా పోలీస్ దగ్గర నుంచి ఎటువంటి సమాచారం బయటకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి పైన జరిగిన రాళ్ల దాడిని ప్రాథమికంగా వాళ్ళు దర్యాప్తు చేసిన ప్రకారంగా మనకి బయటకు అందుతున్న సమాచారం ఏమిటంటే, ఆ పక్కనే ఉన్న స్కూల్ బిల్డింగ్ లో నుంచి ఎవరో ఎయిర్ గన్నుతో గాని లేకపోతే క్యాట్ బాల్ తో గాని రాయిని కొట్టినట్టుగా వాళ్ళు కొంత సమాచారం బయటకు పంపించారు. మరి నిజంగా ఒక రాయి కొడితే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే తగులుతుందా, లేదు ఆ రాయి అక్కడ తగిలి ఆ తరువాత మళ్ళీ ఆ పక్కనే ఉన్న వెల్లంపల్లికి తగిలి ఆ తరువాత కిందనున్న మరొకళ్ళ కాలికి తగిలి ఎంత జరిగే అవకాశం ఉందా? అది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సాక్షి మీడియా కానీ దీన్ని జగన్మోహన్ రెడ్డిపై ఒక దాడి కంటే కూడా ఆయన్ని చంపటానికి చేసే ప్రయత్నంగా దీన్ని అభివర్ణిస్తూ ఉన్నారు. ఇంత చిన్న రాయితోటి దాడి జరిగితే అది నిజంగా ఆయన్ని చంపటానికి, ఆయన్ని అంతమొందించటానికి వాళ్ళు విపక్షాలు చేసిన ప్లాన్ అనేది ఏదైనా చెప్పుకునే అవకాశం ఉందా? మరి ఇంతకు ముందు టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు మీద ఇదే రకమైన రాళ్ల దాడి జరిగినప్పుడు ఎవరెవరు, ఏ ఏ నాయకులు, అందున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ నాయకులు ఎలా మాట్లాడారు అనే విషయాలు కూడా ఇప్పుడు బయటకు సుస్పష్టంగా రావటం మొదలుపెట్టాయి. ఎంత చిన్న రాయితోటి అతను చచ్చిపోవటానికి పెట్ట పురుగా అనేలాంటి కొడాలి నాని వ్యాఖ్యలను కూడా మనం చూసాం. మరి ఇప్పుడు అదే సేమ్ జగన్మోహన్ రెడ్డికి కూడా వర్తిస్తుంది కదా. ఆ విషయంలో మరి వాళ్ళేం చెప్పదలుచుకున్నారు అనంటే, ఇది జగన్మోహన్ రెడ్డి పైన ఆయన రాజకీయ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంది ఈ దాడి అనేది మాత్రం సుస్పష్టంగా కనిపిస్తా ఉంది ప్రజలకు. కాకపోతే అధికారంలో వాళ్లే ఉండటం మూలాన ఒకంత వెనకడుగు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. అదే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడైతే మరి వివేకానంద రెడ్డి హత్య కావచ్చు, లేకపోతే మిగతా కోడికత్తి అంశం కావచ్చు, ఏదైనా సరే దాని మీద ఎంతో ఈ చంద్రబాబు నాయుడే దీని మొత్తానికి పురికొల్పాడు అనే విధంగా వాళ్ళు చాలా అభివర్ణించి చాలా ట్వీట్లు ఇవన్నీ చేసే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగిన తరువాత ఆయన్ని చంపటానికి, మట్టు పెట్టటానికి మాటు వేసి మరీ ఈ ప్రయత్నం చేశారు అని వాళ్ళు చెప్తూ ఉంటే మరి ఇక్కడ పోలీసు వైఫల్యం లేదా? ఆ పోలీసు బాసుని అనధికారికంగానో లేకపోతే వాళ్ళకి కావాల్సిన విధంగానో రూల్స్ ని ఫాలో అవ్వకుండానో మరి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డికి ఎలా అంటగట్టారు? మరి ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? అసలు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉండగా కరెంటు ఎందుకు పోయింది? ఇంతకు ముందు నుంచే చెబుతూ ఉన్నట్టుగా విజయవాడలో అనేక దఫాలుగా కరెంటు పోతూనే ఉంది. 2 రోజులుగా కరెంటు కష్టాలు తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిండా ఉన్నాయి. దాంతో పాటుగా తాగునీరు, సాగునీరు అన్నిటికీ కష్టాలే అనేది కూడా మనం తీసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కరెంటు పోయినా కూడా ప్రచారం ఎందుకు చేశాడు? ప్రచారానికి మరి సెక్యూరిటీ వాళ్ళు ఎలాగా దాన్ని ప్రచారం సాగనిచ్చారు? మరి అంత ప్రచారం జరుగుతూ ఉంటే ఒక VVIP ఈ ఒక రాష్ట్రానికి సీఎం అయిన వ్యక్తి ప్రచారానికి వస్తూ ఉంటే మరి అక్కడ సేఫ్టీ మెజర్స్ ఏం తీసుకున్నట్టు? ఆ రోజు స్కూల్ మూసే ఉన్నా కూడా ఆ స్కూల్ యొక్క గేట్లు తెరిచుండటం కానీ, స్కూల్లో కొన్ని తరగతులు గదులు కూడా తెరిచి ఉండటం కానీ గమనించాం అనే విషయాన్ని కూడా పోలీసులు బయటకు చెప్పారు. మరి దాని మీద ఎందుకు సెక్యూరిటీ వాళ్ళు దృష్టి పెట్టలేదు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, ఇంతకు ముందు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ లేకుండా ముందు ఉండేటట్టయితే ఇంతెత్తున ఉవ్వెత్తున బ్యారికేడ్లు కట్టుకొని, ఆ తర్వాత పరదాలు కట్టుకొని, అక్కడ ఉండే చెట్లనన్నీ నరికేసేసి ఎన్నో విచిత్రమైన పనులన్నీ చేసేసి ఏ సీఎంకి జరగని పనంతా చేసి మరి జగన్మోహన్ రెడ్డిని అక్కడికి తీసుకొచ్చి తీసుకెళ్లే వాళ్ళు. మరి ఇక్కడ ఏం సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారు? అసలు రాయి దాడి జరిగిన తర్వాత కూడా కనీసం బుల్లెట్ ప్రూఫ్ ప్యాడ్ కూడా ఓపెన్ చేసి ఎందుకు పెట్టలేదు అనే దాని మీద కూడా ఇప్పుడు అనుమానాలు బలంగా రేకెత్తుతూ ఉంటే ఈ సంచలనమైన ట్వీట్ ఒకటి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు దాన్ని బయటకు తీసుకురావడం జరిగింది. గతంలో అంటే 2019 అప్పుడు ఎన్నికలప్పుడు కూడా ఇలాంటి ఒక ట్వీట్ సంచలనం రేపింది. అంటే వివేకానంద రెడ్డి హత్యను ముందుగానే ఊహించో లేకపోతే తెలుసుకున్న వాళ్ళు ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని సంచలన సంఘటనలు జరగబోతూ ఉన్నాయి, అధికారం ఇక జగన్మోహన్ రెడ్డిదే అనే సారాంశంతో ఒక ట్వీట్ వచ్చిందని అప్పట్లో ప్రచారం కూడా జరిగింది. మరి అలాంటి ప్రచారమే ఇప్పుడు కూడా జరుగుతుందా, లేకపోతే ఈ ట్వీట్ నిజంగా ఉందా లేదా అనేది కూడా మొత్తం వెరిఫై చెయ్యాలి. దాన్ని పోలీసులు కూడా ఆ కోణంలో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఇప్పుడు సీఎంకి దెబ్బ తగిలింది కాబట్టి దాని మీద దర్యాప్తు అంశాన్ని మాత్రమే చూస్తూ ఉన్నారు. కానీ రాజకీయ పరంగా ఇది ఏం జరుగుతుంది, ఎటువైపు మలుపు తీసుకోబోతుంది అనే దాన్ని కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డిపై జరిగిన ఈ రాళ్ల దాడిని ఒక డ్రామాగానే అనుకునే అవకాశాలు ఎన్నున్నాయి? ప్రతిపక్షాలు చెబుతున్నట్టు ఇది కోడికత్తి డ్రామా 2.0 అని చెప్పినట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిని మరి వాళ్ళ గవర్నమెంట్ లోనే జరిగింది కాబట్టి వాళ్ళ పోలీసులు ఏం బయటకు తీస్తారు? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్మాలి అని అంటే, ఆయన పైన నిజంగానే దాడి జరిగింది అనే విషయాన్ని ప్రజలు నమ్మాలి అని అంటే ఇంకా ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, వాటన్నిటిని బయటకు ఎలా తీసుకొస్తారనేది మాత్రం వాళ్ళు ఆలోచించుకునే చేయాల్సిన అవసరం ఉంది. అసలు వీటన్నిటికంటే ముందుగా ఈ డీజీపీని, ఆ విజయవాడ అక్కడ కమిషనర్ని అందరినీ సస్పెండ్ చేయాలి అని కనకమేడల రవీంద్రనాథ్ మరి ఈసీని కూడా కోరటం జరిగింది. అనేక దఫాలుగా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి వాటి మీద బోలెడన్ని ఈసీకి కంప్లైంట్లు ఇచ్చాడు అని ఆ కంప్లైంట్ల మొత్తాన్ని ఉదహరిస్తూ మరి నిన్న కనకమేడల మరొక కంప్లైంట్ పెట్టడం జరిగింది. మరి ఇక విపక్ష నాయకులు ఆరోపిస్తున్నట్టుగా ఈ సిఎస్ని కానీ డీజీపీని కానీ ఖచ్చితంగా మార్చి తీరాల్సిందే అని చెబుతూ ఉన్నట్టుగా మరి ఇప్పుడు ఈసీ ఏం నిర్ణయం తీసుకుంటుంది అది కూడా చూడాలి. మరి వీటన్నిటి తరుణంలో అసలు ట్వీట్ని ఎలా చూడాల్సిన అవసరం ఉంది? 4 రోజుల్లో ఒక సంచలనమైన మార్పు ఒకటి జరగబోతోంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలని ఇది కుదుపులు కుదిపేసిపోతుంది అనే లాంటి ఆ ట్వీట్ని ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఏ ఉద్దేశంతో పెట్టారు, అది ఈ రాళ్ల దాడేనా, మరిక ఏదైనా కొత్త దాడి కూడా ఉందా అనేది కూడా దీంట్లో మనం కూలంకషంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది కదా. ఈ మొత్తంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నాడు అనేది వాళ్ళకు ముందే తెలిసిపోయినట్టుగా కనిపిస్తా ఉంది. మరి రాయి దాడిని ఎలా చూడాలి అనేది మాత్రం ఇంకా ప్రజలే నిర్ణయించుకోవాలి. ఇదే ఈరోజు Kundabaddalu.